తెలంగాణలో రైతులకు తీపి కబురు. వాళ్లు ఎంతగానో ఎదురు చూస్తున్న Rythu Runamafi పథకం అమలుకు సమయం ఆసన్నమైంది. cm revanth reddy ఈ పథకాన్ని ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు లాంఛనంగా ప్రారంభించనున్నారు. పదకొండు గంటల యాభై పదకొండు యాభై లక్షలు మంది రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయనున్నారు. ఇందుకోసం అవసరమైన నిధుల్ని ఆర్థిక శాఖ ఇప్పటికే ఆయా బ్యాంకుల్లో జమ చేసింది. మొత్తం మూడు విడతల్లో రుణమాఫీ ప్రక్రియ చేపట్టనుండగా తొలి విడతలో లక్ష లోపు రుణాల్ని మాఫీ చేయనుంది సర్కార్. రుణమాఫీ పథకం ప్రారంభం సందర్భంగా రైతు వేదికల వద్ద సంబరాలు చేసుకునేందుకు ఏర్పాట్లు చేశారు. ఆ సంబరాల్లో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొంటారు. అంతకుముందు ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సీఎం రేవంత్ సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం నిర్వహిస్తారు. రుణమాఫీ మార్గదర్శకాల అమలుపై దిశానిర్దేశం చేస్తారు. లక్ష రూపాయల లోపు రుణమాఫీ వర్తించే రైతుల జాబితాలను ప్రభుత్వం ఇప్పటికే అన్ని జిల్లాల వ్యవసాయాధికారులకు పంపించింది. తెలంగాణలో రైతులకు తీపి కబురు. వాళ్ళు ఎంతగానో ఎదురు చూస్తున్న Rythu Runamafi పథకం అమలుకు సమయం ఆసన్నమైంది. cm revanth reddy ఈ పథకాన్ని ఇవాళ సాయంత్రం నాలుగు గంటలకు లాంఛనంగా ప్రారంభించనున్నారు. పదకొండు పాయింట్ ఐదు సున్నా లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయనున్నారు. ఇందుకోసం అవసరమైన నిధుల్ని ఆర్థిక శాఖ ఇప్పటికే ఆయా బ్యాంకుల్లో జమ చేసింది. మొత్తం మూడు విడతల్లో రుణమాఫీ ప్రక్రియ చేపట్టనుండగా తొలి విడతతో లక్షలోపు రుణాల్ని మాఫీ చేయనుంది సర్కార్. రుణమాఫీ పథకం ప్రారంభం సందర్భంగా రైతు వేదికల వద్ద సంబరాలు చేసుకునేందుకు ఏర్పాట్లు చేశారు. ఆ సంబరాల్లో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొంటారు. అంతకుముందు ఇవాళ ఉదయం పదకొండు గంటలకు సీఎం రేవంత్ సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశం నిర్వహిస్తారు. రుణమాఫీ మార్గదర్శకాల అమలుపై దిశానిర్దేశం చేస్తారు. లక్ష రూపాయల లోపు రుణమాఫీ వర్తించే రైతుల జాబితాలను ప్రభుత్వం ఇప్పటికే అన్ని జిల్లాల వ్యవసాయాధికారులకు పంపించింది.